హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇదిగోండి, పాతిక సంవత్సరాలకి మా ఇంటి ముందు రోడ్డు పడుతుంది చూసారా? అసలు రోడ్డు ఉంటేనే ఆ ఇంటికి అందం వస్తుందండి. ఇదిగో చూడండి, ఇదిగో చిప్స్ పోసి సరి చేస్తున్నారు. ఇదిగోండి మా ఇల్లు, మా ఇంటిని చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మా ఇల్లు, ఇదండి. ఇటు పక్కన ఖాళీ స్థలం ఉంటుంది. ఇదిగోండి ఇటు పక్కన స్టార్ ఫ్రూట్స్, లిచ్చి, ద్రాక్ష, తర్వాత రామాఫలం, స్టార్ ఫ్రూటు, మా మ్యాంగో ఇవన్నీ కూడా ఇటు పక్కన పెట్టాను నేను. అదిగోండి కొన్ని కుండీలు, అదిగోండి పైన టెర్రస్ గార్డెన్ ఉంది కదా. ఇదిగోండి క్రేపర్స్ కూడాను ఇలా ఎక్కిస్తున్నాను. అది గ్రేప్స్ కూడానండి చూడండి, గ్రేప్స్ ఈ విధంగా ఎక్కిస్తున్నాను నేను. తర్వాత ఈ పందిరి మీద కూడా ఉంది. అంటే ఇప్పుడు కాపు అయిపోయింది కదా, అదంతా ప్రూనింగ్ చేసేయాలి. అంతా చేసేస్తే మళ్ళీ ఫ్రెష్గా మనకి వస్తుంది. అందుకనే ఇదిగోండి అట్ట పైకి ఎక్కించేసేస్తున్నాను. ఇదిగోండి నాలుగు రకాల ఐదు రకాల క్రేపర్స్ అండి. ఇంకా కింద ఉన్నాయి, కింద నుండి వస్తున్నాయి. హార్ట్ బీట్ ఏదో అదొకటి, ఇంకా ఎల్లో కలర్ది అనమాట. ఇది గార్లిక్ అండి ఒకటి, ఒకటేమో అది కూడా గార్లిక్ టైపే. ఆ పక్కన కూడాను మొగ్గలు కనిపిస్తున్నాయి చూడండి. అది కూడా ఆ మొగ్గలు. ఇది గార్లిక్, ఈ పక్కన ఉన్నది గార్లిక్ అనమాట. ఇది ఎల్లో కలరు. అట్టా మళ్ళీ గోల్స్పట్ కలర్ కింద నుండి ఎక్కుతుంది. అవన్నీ ఎక్కిన తర్వాత ఇంకా కొంచెం నెక్స్ట్ ఇయర్ తీస్తాను నేను. ఆ విధంగానండి ఉంటుంది మా ఇల్లు. చూడండి ఆ రోడ్డు పోసిన తర్వాత ఇదిగోండి అక్కడ చేతులు కట్టుకుని నిలబడిన వారు మా వారేను. నాకు మొక్కలంటే మహా పిచ్చండి అసలుకి. అదిగోండి రోడ్డు పక్కన కూడాను అన్ని మందారాలు, అన్ని రకాలు మందారాలు పెట్టాను. ఇదిగోండి మా బుజ్జిగాడు, మా బుజ్జిగాడు ఇదిగోండి. ఇదిగోండి రోజు ఎన్ని ఫ్లవర్స్ ఇస్తుందోనండి అసలుకి, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మొగ్గలు అసలు. ఇదిగోండి నిన్న పనిచేసేవాళ్ళు. ఇదిగోండి చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయండి. ఎప్పుడు కూడా మొగ్గలు వస్తూనే ఉంటాయండి అసలుకి. ఎంత బాగుందోనండి. ఇవన్నీ కనకాంబరాలు నిన్న కోసేసానండి నేను, నిన్న కోసేస్తుంది. దీన్ని ఏమంటారు, పర్పుల్, పర్పుల్ కాదండి, ఈ గులాబీని పర్ఫ్యూమ్, పర్ఫ్యూమ్ గులాబీ కదా. ఇదిగోండి ఇది చెట్టు అనమాట. ఇప్పుడు ఓల్డ్ చెట్టు అండి ఇది. నేను అంటుకట్టి చేద్దామని చూస్తున్నా, నేను కట్టాలి. ఇదిగోండి లిచ్చి అనమాట. ఇది ఇది లిచ్చి. ఇది ఇక్కడ నీడ ఎక్కువైపోయండి. ఇది మిరకల్ ఫ్రూట్ అనమాట. చక్క తెచ్చినప్పుడు ఎంతో బుషీగా ఉందండి. నాలుగైదు కాయలు కూడా కాసింది. కానీ ఇక్కడ భూమిలో ఉండటం వలన నీడ ఎక్కువైపోయి రాలేదు. నిన్నేనండి తీసి రీపాటింగ్ చేశాను నేను. ఇది ఎండలో పెట్టాలని. ఇదిగోండి ఆవకాడ. ఇది అంటే మొన్నే నేను గ్రాఫ్టెడ్ మొక్క తీసుకొచ్చి పెట్టాను. ఒక టూ మంత్స్ అవుతుంది ఇది. తర్వాత లిచ్చి అండి ఇది. లిచ్చి కూడాను నీడ ఎక్కువైపోయిందండి ఇక్కడ. అంటే నీడే కావాలని అన్నారు, అందుకని నేను నీడలో పెట్టాను. ఇదండి సీడ్లెస్ గ్రేప్స్ అనమాట. చూద్దాం, ఇది గ్రోతింగ్ కూడా పెద్ద ఉన్నట్లేదు. ఇది ఒక ఆవకాడ, ఆవకాడలోనే ఇది ఒక రకం అండి. తర్వాత ఇదండి ఇది తెలుసు కదా, మలబరీ అనమాట. ఇదిగో అది అక్కడ పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కొమ్మలు ఇరిసి పెట్టేసేసాను ఇక్కడ నేను. అలాగే ఇది స్ట్రాబెర్రీ జామ్ అండి. తర్వాత స్టార్ ఫ్రూట్ స్వీట్ అండి అది. ఇదిగోండి ఇది పెద్దది స్టార్ ఫ్రూట్, చూసారా? చూడండి, అదిగో ఎంత అంత ఎంత కాపు ఉందో చూడండి అసలుకి. అసలు బాగా ఉందండి కాపు. అదిగోండి చెట్టు మొయ్యలేనంత ఇదిగానండి అసలు. మీకు కనిపిస్తున్నాయి గ్రీన్ కలర్లో ఉండే కాబట్టి పెద్దగా కనపట్టలేదు. చూడండి ఎంత కాపు ఉందోనండి అసలుకి. దేవా ఏసయ్యా, అందరికీ పంచుతానండి నేను. మా బంధువులు మచిలీపట్నంలో ఉన్నారు, అలా పంపిస్తాను. మా మనవడికైతే చాలా ఇష్టం అండి. అమ్మమ్మ స్టార్ ఫ్రూట్స్ నాకు ఉంచు అని అని చెప్తా ఉంటాడండి. ఇదిగోండి ఇది చిన్న రసాలండి. చూడండి అదిగోండి పువ్వు పూత మీద ఉంది. నిన్నే స్ప్రే చేశాను నేను పువ్వు రాలిపోకుండా ఉండటానికి. లాస్ట్ ఇయర్ అట్టకి నాకు తెలవక నేను చేయిపోయేపాటికండి పువ్వు అంతా రాలిపోయింది. అందుకని ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్త పడ్డాను. అట్ట రెండు మూడు సార్లు నేను పువ్వు రాలిపోకుండాను స్ప్రే చేస్తానండి. చేస్తే ఇదిగోండి ఇది గో ఏదో అంటారు, ఎంఎం గోల్డ్ ఏదో సీతాఫలం అండి, పెద్ద కాయలు అనమాట ఇది. దీనికి నీడైపోయింది అనుకుంటానండి, అందుకని ఏంటో క్రాప్ రాలేదు. ఇదిగోండి మాది ఇది మదర్ ప్లాంట్ అండి. ఇది ఈ మదర్ ప్లాంట్ నుండి నేను చాలా ఎయిర్ లైట్ కటింగ్ చేసుకున్నాను. ఇదేంటి అంజీరా అండి, అంజీరా. ఇక్కడ పెద్ద చెట్టు ఉండేదండి. తర్వాత ఇదిగోండి దాని నుండి ఇదిగోండి ఇట్లా నేను నేను గ్రాఫ్ట్ చేసుకొని నేను పైన పెట్టుకున్నాను. నేను నాలుగైదు మొక్కలు ఉండే పైన. ఇదిగోండి దీనికి కూడా కడతా నేను అంటు కట్టేసేసి. ఇదిగోండి ఇక్కడ ఒకటి కట్టా నేను. ఈ రెండు తీసుకెళ్ళి పైన పెట్టుకుంటాను నేను.
ఇది కూడాను లిచ్చి అనండి. ఇది కూడా లిచ్చియే. ఇదిగో చూసారా, ఇది ఫ్రెష్గా వచ్చిన కొమ్మ అనమాట. లిచ్చి చూద్దాం మరి క్రాప్ వస్తుందో రాదో, మరి మనకు వస్తుందో రాదో తెలవదండి నాకు. ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి మామిడి పూత మీద ఉంది ఇదంతా కూడాను. ఇదిగోండి పక్కన అంతా మాకు ఇంగ్లీష్ గడ్డి అండి, చూశారు కదా, భయంకరంగానే ఉంటుంది. పాతికేళ్ళ మట్టి ఇదే బాధపడుతున్నామండి మేము, ఎవరూ ఇల్లు వేసుకుంటలేదు. అది చేనుగల ఆయన అండి, ఆయన రెడ్డి గారు అండి. నా యూట్యూబ్ ఇంతవరకు ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ కొట్టండి అండి. మీరు లైక్ కొడితే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇదిగోండి వాళ్ళంతా పని చేసుకునే వాళ్ళు అనమాట. అందుకని చూడండి, అదే రోడ్డు పోసే పోయటానికి వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళు అంతా కూడాను. ఇదిగోండి రెడ్ రెడ్ అరటి అనమాట ఇది. ఇది ఇది రామాఫలం. ఇదిగోండి ఈ సంవత్సరం ఒక్క కాయ వేసిందండి, ఒక్క కాయ వేసిందనమాట. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇది పెద్ద ఇదేంటి జడమొగ్గ అంటారు కదండి, ఇదనమాట. ఇదిగోండి దీనికి పందిరిలాగాను ఈ విధంగా పందిరిలాగా వెళ్ళిపోయింది. అన్నీ కలిసిపోయినాయండి ఇక్కడ అన్నీ కూడాను. ఇవన్నీ రేపు సమ్మర్ నాటికి సరిచేసి దేని దానికి అంటే ఇంకా నేను ద్రాక్ష ఇక్కడ ఉంచకుండా పైకి పాకిచ్చి చేద్దామని చూస్తున్నాను. ఇదిగోండి ఆ విధంగాను. ఇంక ఈ పందిరి మీద ఏమీ లేకుండానే ఒక్క ఏదన్నా కూరగాయలు కూరగాయలు పెడితే కూడా రావట్లేదండి. చిక్కుడు అన్నీ కూడాను, వెజిటేబుల్స్ అన్నీ కూడాను పైనే పెట్టుకున్నాను నేను. ఇదిగోండి ఖాళీగా ఉంది కదా అని బయట కూడా నేను అరటి చెట్లు పెట్టాను చూడండి. అదిగోండి ఇప్పుడు రోడ్లు పోస్తున్నారుగా, దానికి ఇబ్బందిగా ఉంటే తీసేస్తాను అనమాట. చూశారు కదండి మా ఛానల్. Thank you. అందరూ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.